ఒక్కొక్క గన్ షాట్ లాంటి దెబ్బ కొట్టి ఈ స్థాయికి వచ్చింది.
సహనము, సౌశీల్యత, సౌభ్రాతృత్వం ఈ మూడు భారతీయ జనతా పార్టీ లక్షణాలు. దెబ్బలు కొడుతున్నటువంటి వాళ్ళకి రెచ్చిపోయి స్పందించదు, స్మూత్గా.
హ్మ్.
అంటే ఒక కుటుంబంలో ముందు సంపాదిస్తున్నంతసేపు తండ్రి సంపాదనతో బ్రతికేటటువంటి బిడ్డలు ఒక స్టేజికి రాగానే ఎవడి కోసం సంపాదిస్తున్నాం అనేవాళ్ళు ఉంటారు. అలాగే ఎందుకోసం పెట్టవు అని అడిగే వాళ్ళు ఉంటారు. అట్లాగే వాళ్ళ పార్టీలోనూ ఉంటాయి ప్రాబ్లమ్స్. ఆ టైంలో తండ్రి పాత్రలో యాట్ నువ్వెవడరని చెంపదెబ్బ కొట్టి బయటికి తోసేయడు తండ్రి. నా బిడ్డలే కదా అడగని అంటుంటాడు. అట్లాంటి ఆ సహనం వాళ్ళ దగ్గర ఉంది. అట్లాగే సోదరభావం, తమ మిత్రపక్షాలు నితీష్ కుమార్ బీజేపీ కంటే తక్కువ సీట్లు వచ్చినాయి, సీఎం చేశారుగా చేస్తానన్నప్పుడు. అలాగే ఇక్కడైనా మిగతా చోట్లైనా మాట ఇస్తే నిలబెట్టుకుంటారు, సోదర భావంతో మెలుగుతారు మిత్రపక్షాలు. అది రెండవ లక్షణం. మరొక వైపున వచ్చేటప్పటికి ప్రణాళికాబద్ధమైనటువంటి అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నది భారతీయ జనతా పార్టీ ఇప్పటిదాకా కూడా. అంటే ప్రజలకి వ్యతిరేక ధోరణిలో కాకుండా ముందుకెళ్తుంది. ఈ మూడు పార్టీ లక్షణాలు పక్కన పెడితే దేశవ్యాప్తంగా గతంలో ముస్లిం ఎప్పీజ్మెంట్ అంటే ముస్లింల సంతుష్టీకరణ అనేది తప్పని బీజేపీ ఎన్నిసార్లు చెప్పినా.